Okay sir.
Sir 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 okay sir. Okay
Rajendra, Rajendra.
Sir చేయి తీయండి సార్.
మన ఆరాధ్య దైవం చంద్రబాబు నాయుడు గారు ఒక ఆత్మీయ సమయ చిన్నప్పటి నుంచి కూడా ఆయనకు తెలిసినటువంటి పెద్ద టైం కూడా తక్కువ ఉంది. మనం అశ్వత్థ నారాయణ శెట్టి గారు పెద్ద ఇండస్ట్రీ.
మాజీ ముఖ్యమంత్రి గారు నారా చంద్రబాబు నాయుడు గారు ఇప్పుడు అందరూ మాట్లాడతారు. అందరూ నిశ్శబ్దంగా కూర్చోంటే బాగుంటుంది.
అక్క అందరూ కూర్చోవాలి.
అక్కడే గౌరవనీయులు, ఈ అందరికి కూడా ఆమోదమైన వ్యక్తిగా మీ అందరి అభిమానాన్ని చూరుకున్నటువంటి శ్యామన్న గారు, ఈరోజు ఆయన ఏదో నాకు పరిచయం అని చెప్పడం లేదు, కానీ చాలా అరుదైన అనుభవం.
ఆడ కూర్చుంటా వెళ్ళి ఆడికి వెళ్ళిపో, ఖాళీ అయింది. హలో భయ్యా, అందరు కెమెరా మ్యాన్ కెమెరా
మునిరత్నం గారైతే నా క్లాస్మేట్, డెస్క్మేట్ కూడా. దగ్గర దగ్గర 52 సంవత్సరాలు 72, 74 ఎంఏ చేస్తే అప్పట్లోనే నా కాలేజ్ మేట్గా ఉండేవాడు.
ప్యానింగ్ కొట్ట మాకు మాకు సార్ అడుగుతాడు తర్వాత నన్ను.
అదే మరిగా ఒకే డెస్క్లో కూర్చొని చదువుకునేవాళ్ళం. చేశాను, ఆయన అప్పుడు వచ్చేసాడు. అప్పటి నుంచి పరిచయం ఉంది. అదే మాదిరిగా అప్పట్లో కుప్పం చదివే వాళ్ళు చాలా తక్కువ మంది, ఈయన కూడా చంద్రశేఖర్ ఒకడు. మామూలుగా ఎడ్యుకేషన్లో చాలా పూర్గా ఉండేది. అందులో యూనివర్సిటీకి వచ్చేవాళ్ళ సంఖ్య చాలా తక్కువ, వేళ్లపై లెక్క పెట్టచ్చు, ఒకరిద్దరే ఉండేవాళ్ళు.
ఏంది భయ్య అందరు చెప్తుంటే?
అలాంటి వాళ్ళలో వీళ్ళిద్దరు ఉండేవాళ్ళు. అయితే ఈరోజు ఇక్కడికి రావడం ఒక చిరకాల మిత్రుడిగా మునిరత్నాన్ని కలిసే అవకాశం ఒక ఆస్పెక్ట్ అయితే, వారి తండ్రి శ్యామన్న గారు కలవడం ఒక స్ఫూర్తిదాయకం. నాకే కాదు, ఈ పిల్లలందరూ కూడా స్ఫూర్తి. ఆయన వయసు 99 సంవత్సరాలు. మీరు 99 సంవత్సరాలు ఎట్లుంటారో ఒకసారి ఆలోచించుకోవాలి మీ పిల్లలు.
ఓ
మీరంతా కూడా ఏమనుకుంటున్నారంటే, బతికితే ఇంకొక 30-40 ఏళ్ళు బతుకుతాం సరిపోతుంది అనుకుంటున్నారు. కానీ ఒక క్రమశిక్షణకు మారుపేరుగా ఒక నిబద్ధతతో ఉన్నాడు కాబట్టి 99 ఏళ్ళైనా ఎక్కడా మాట పొల్లడం లేదు.
రేయ్ కదా మాకు
ఆయన నీట్గా ఏది చెప్పినా సిస్టమేటిక్ గా ఉంటున్నాడు. మెమరీ కూడా కంప్యూటర్ కూడా పనిచేయ ఆయన దగ్గర అంత మెమరీ ఉంది. జ్ఞాపక శక్తి అయితే బ్రహ్మాండమైన జ్ఞాపక శక్తి.
కొంచెం ఇలా రా,
ఇక్కడ చూస్తే ఈ ప్రాంతాన్ని ఒక ప్రభావితం చేసిన వ్యక్తి. పంచాయతీ ఎలక్షన్లో ఎప్పుడూ గెలుస్తూ వచ్చారు.
కూర్చో, ఎదురు కూర్చో.
ఈ కంగుందనే కొందికి ఒక చారిత్రక ప్రదేశం ఇది. ఒక ఫోర్ట్ ఉండడం, అదే సమయంలో చాలా బ్యాక్వర్డ్ ఏరియా. నేను ఆ విషయాలను అక్కడ మాట్లాడతా, ఎందుకంటే మిగిలిన విషయాలను మనం అక్కడ మాట్లాడుకుంటాం కాబట్టి. వ్యక్తిగతంగా వారికి ఉండే సాన్నిహిత్యం, వారి గొప్పతనాన్ని చెప్పడానికే నేను ఇక్కడ పరిమితం అవుతాను. ఈరోజు వారు ఎప్పుడు కూడా తెలుగుదేశం పార్టీ ముందు రాజకీయాల్లో ఉన్నారు, కానీ తెలుగుదేశం పార్టీ వచ్చినప్పటి నుంచి తెలుగుదేశం పార్టీని బలపరచడమే కాదు, ప్రగాఢంగా ఎప్పుడు నేను సీఎంగా ఉండాలి, రాష్ట్రం బాగుండాలని కోరుకునే వారిలో మొదటి వ్యక్తి శ్యామన్న గారు.
Bluetooth disconnected.
అందరికీ హితోపదేశం చేస్తూ ఉంటాడు. ఎవరన్నా చిన్న చిన్న డిఫరెన్స్ ఉన్నా మీరు పెట్టుకోవద్దండి, ఇటు మునిరత్నానికి కానీ మనోహర్కి కానీ అందరికీ చెప్పి ఈ రాష్ట్రం కోసం సమాజం కోసం మళ్లీ గెలవాలి, మనమే ఉండాలి అనేది వారి అభిమతం. అలాంటి వ్యక్తి ఆశీస్సులు తీసుకోవడం నా అదృష్టంగా నేను భావిస్తున్నా, నా పూర్వజన్మ సుకృతంగా నేను భావిస్తున్నా. నేను చూసిన వ్యక్తుల్లో ఇద్దరు, ఒకటి ఎడ్లపాటి వెంకట్రావు, 101 సంవత్సరాలు, ఇప్పుడు 101 102 సంవత్సరాలు, రైతు.
ఈయన కూడా మీ దగ్గర బెస్ట్ ఫార్మర్ అవార్డు తీసుకున్నాడు రీసెంట్ గా.
ఈయన కూడా ఒక రైతు, ఒక గ్రామీణ ప్రాంతంలో ఉండడం, అన్నీ కూడా లగ్జూరియస్ లైఫే కాకుండా ఒక గ్రామీణ ప్రాంతంలో ఉండి నిరాడంబరంగా ఉండడం అది చాలా ముఖ్యం.
మంచి ఫార్మర్.
ఆయన చూస్తే కనపడదు కానీ అప్పట్లోనే ఈ ప్రాంతం అంతా కూడా మంచి కళాకారుడు, చాలా బ్రహ్మాండంగా కళలపైన ఆసక్తి చూపించి ఈ ఏరియా అంతా కూడా మన కుప్పం అంటే కళలకు కూడా చాలా ప్రసిద్ధి. చాలా నేను అందుకే ఇక్కడికి వచ్చినప్పుడంతా అనుకునేవాడిని, ఈ ప్రాంతాన్ని బ్రహ్మాండమైన టూరిజం ప్రాంతంగా తయారు చేయాలని నా కోరిక. దానికి కారణం ఇలాంటి విలువలు కలిగిన వ్యక్తులు, వాళ్ళకి అనేక టాలెంట్స్ ఉన్నాయి, కళలు ఉన్నాయి. అందుకని ఇంకో పక్క చూస్తే కుప్పంలో బొంగరాలు కూడా మేము చిన్నప్పుడు ఆడుకునేవాళ్ళం, ఆ బొంగరాలన్నీ ఇక్కడి నుంచి వచ్చేటివి. అలాంటి వుడ్ ఈ కుప్పం ఫారెస్ట్ దొరకడం, ఇక్కడ వుడ్ ఉంది కాబట్టి ఎంప్లాయ్మెంట్ క్రియేట్ చేయడానికి ఆ బొంగరాలు తయారు చేయడం, ఇవన్నీ కూడా కొన్ని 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 ప్రాంతాల్లో మీరు చూస్తే ఈరోజు కృష్ణా జిల్లాలో మనకు ఈ కొండవీడు, కొండపల్లి బొమ్మలన్నీ బ్రహ్మాండంగా ఉంటాయి. ఏటికొప్పాక విశాఖపట్నంలో బ్రహ్మాండమైన కళలు ఉంటాయి, మంచి బొమ్మలు ఉంటాయి. అదే మరి కుప్పం అనగానే ఇక్కడ వుడ్ అంతా కూడా బొంగరాలు తయారు చేసి మొత్తం ఎక్స్పోర్ట్ చేయడం కానీ అన్ని జిల్లాలకు పంపించేవారు. అందులో కూడా వారు ఉపాధి కల్పించారు. ఇవన్నీ కూడా గత చరిత్ర. ఆయన 100 ఏళ్లు కాదు, 125 సంవత్సరాలు నిండా ఆరోగ్యంతో ఉంటారు, మనల్ని అందరూ చూస్తూనే ఉంటారు. మనం కూడా వారి కళలు కొన్ని ఉన్నాయి ఇక్కడ, నేను అక్కడ చెప్తాను అవన్నీ. ఈ కంగుంది ఏదైతే ఫేమస్ పోర్ట్ ఉందో, శివాలయం ఉందో, అవన్నీ ఉన్నాయి. నీళ్లు ఇక్కడ చాలా ఇబ్బందులు ఉన్నాయి. నేను పబ్లిక్ మీటింగ్లో అవన్నీ చెప్పి ఏం చేయబోతున్నాం కూడా చెప్తాం. అన్నిటి కూడా ప్రణాళికలు తయారు చేశాం. కానీ అవి వచ్చుంటే వారి కళ నిజమయ్యేది. తప్పకుండా వారి కళ సాధికారం చేసే బాధ్యత, నెరవేర్చే బాధ్యత తెలుగుదేశం ప్రభుత్వం కానీ తెలుగుదేశం పార్టీ లేదు. అదే మరి తెలుగుదేశం పార్టీ ఒక ఆశయంగా పెట్టుకొని ముందుకు పోతాది తెలియజేసుకుంటూ మరొక్కసారి మీ అందరి తరఫున వారిని అభినందిస్తూ వారిని మనందరినీ ఆశీర్వదించమని మనస్ఫూర్తిగా కోరుకుంటూ మీ అందరి దగ్గర సెలవు తీసుకుంటున్నాను.
మీరు పోయి
మీ ఆశీస్సులు ఎప్పుడు ఉండాలి, మీ ఆశీస్సులు అందరికీ ఉండాలి. మంచితనం, మీ ఆశీస్సులు.
రాదు అలాగా. లైవా?